ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి మేము అధికారంలోకి వస్తే అప్పుడు డీజీపీ మహేందర్ రెడ్డిని అంత చూస్తా అని చెప్పిండు ఎలా మహేందర్ రెడ్డి సార్ వచ్చి ఆడున్నాడు టీఎస్పీఎస్సికి చైర్మన్ అయి కూర్చున్నాడు అసలు ధరణిని తెచ్చి పేద ప్రజలు కష్టం తీసుకొచ్చిర్రు మేము ధరణినే మొత్తం తీసేస్తాం భూమాత తీసుకొస్తాం భూమిని కాపాడుతాం పేద రైతులకు అండగా ఉంటాం తప్పు చేసినా శిక్షిస్తాం మరి తప్పు శిక్ష ఎడికెలు మొదలు కావాలి చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారి దగ్గర మొదలు కావాలి మొదలు కాలేదు ఒకరోజు ఫస్ట్ పేజీ బ్యానర్ ఐటమ్ నెక్స్ట్ సెకండ్ డే హెటిరో సంస్థకి ఇచ్చినటువంటి భూముల మీద దర్యాప్తు ఒక ఆశ్చర్యార్థకం ఒక క్వశ్చన్ మార్క్ ఈస్ దిస్ రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం స్పష్టంగా చెప్పింది ఆ నిర్ణయాన్ని పునః సమీక్షించమని అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం తప్పు చేసింది తప్పుడు జీవోలు ఇచ్చింది మీరు అధికారంలోకి వచ్చి నలభై ఐదు యాభై రోజులు అవుతుంది ఎందుకు తడబడుతుండ్రు ఎవరి పని వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు అధికారులకు ప్రాపర్గా డైరెక్షన్స్ ఎందుకు ఇస్తలేరు కేసు నమోదు ఆ చేసినాం హెటిరో డ్రగ్స్ అనేటువంటి సంస్థ మీద కేసు నమోదు చేసినాం ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి భూమిలో పోయి ప్రభుత్వ స్థలం అని బోర్డు పెట్టిన్రీ డెబ్బై ఐదు గజాల లోపలి ఇచ్చిన యాభై తొమ్మిది జీవో మీదనేమో రిజిస్ట్రేషన్ లాపమని చెప్తారు కానీ హైకోర్టు పునః సమీక్షించమని చెప్పిన తర్వాత అక్కడ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర పనులు నడుస్తుంటే దిస్ ల్యాండ్ బిలాంగ్స్ టు గవర్నమెంట్ అని బోర్డు పెట్టడానికి మనం ఇష్టపడతలేం ఎన్ని వేల కోట్ల భూమి అది మీరే చెప్తా ఉన్నారు వేల కోట్ల భూములని పత్రికలకు లీకులు ఇచ్చి వార్తలు రాపిస్తా ఉన్నాం దెన్ వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం ఎందుకు హెటిరో సంస్థకి ఇచ్చినటువంటి భూమి ఇల్లీగల్ అని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిన తర్వాత కేసు నమోదు చేసి ఆ భూమిని స్వాధీనం చేసుకోవడంలో మనకున్న అభ్యంతరం అయింది అంటే ఇంకా మాట్లాడుకుందాం అనుకుంటురా ఈస్ ద రీజన్ పెండింగ్ ఒక ఐఏఎస్ గురించి చెప్పాల్సిందంటే ఒక వంద వందల మంది గురించి చెప్పవచ్చు సోమేష్ కుమార్ గారు అంతే రజత్ కుమార్ అయితే మీరు బాగా చెప్పిన కాళేశ్వరంలో ఇంజనీరింగ్ చీఫ్ గా ప్రత్యేక అధికారిగా ఉన్నాడు బిడ్డ పెళ్లి చేసిండు వాళ్ళ బిల్లు కట్టిరు బిల్లు కట్టినోడు కంపెనీ కాంట్రాక్టర్ యాక్షన్ ఒక్క బ్యూరోక్రాట్ మీద కూడా యాక్షన్ ఎందుకు లేదు రఘునందన్ రావు ఏ టోన్ లో మాట్లాడిండో అప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదే టోన్లో మాట్లాడిండ్రు ఏం చెప్పారు బీహార్ బ్యాచ్ అంతా దోసుకపోతుంది అన్నారు నేను మరింత యాక్షన్ బీహార్ మీద లేదు ఆంధ్ర రోడ్డు మీద లేదు తెలంగాణ వాళ్ళ మీద దొంగల మీద ఎవరి మీద యాక్షన్ ఎందుకు లేదు ఇది భారతీయ జనతా పార్టీ అడుగుతున్నటువంటి ప్రశ్న కేసు నమోదు చేయడానికి మీకు ఎంత సమయం కావాలి ఎందుకు వీళ్ళందరూ రజత్ కుమార్ అట్లే ఉన్నాడు సోమేష్ కుమార్ అట్లే ఉన్నాడు ఇంకా దారుణం ఏంటంటే అరవింద్ కుమార్ గారు ఏమైంది ఓఆర్ఆర్ మీద రేవంత్ రెడ్డి గారు మీకు నాకు ఇద్దరికి లీగల్ నోటీస్ ఇచ్చిండు కదా ఇదే అరవింద్ కుమార్ అనే సారు ఓఆర్ఆర్ లో టోల్ గేట్ లో అవకతవకలు జరిగినాయంటే ఇరవై వెయ్యి కోట్లకి నోటీస్ ఇచ్చింది కదా సో వాట్ ఈస్ యాక్షన్ దిస్ గవర్నమెంట్ హెస్ ఇనిషియేటెడ్ ఆన్ ఓఆర్ఆర్ ఉత్త అరవింద్ కుమార్ గారు అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసేసినాం అయిపోయిందా చేతులు దులిపేసిరా సోమేష్ కుమార్ గారు రజత్ కుమార్ గారు అరవింద్ కుమార్ గారు రిటైర్డ్ అయిపోయిన వెంకట్రామరెడ్డి సారు రింగ్ రోడ్ వంకలు తిప్పుతారు రింగ్ రోడ్ టోల్ గేట్లు అమ్ముకుంటారు నియో పోలీస్ పక్కన వంద కోట్లకు ఎకరంగా ఉంటారు మీరు బ్యూరో కోట్లా ఇంకా బందిపోట్లా ఏడికెళ్ళి వస్తున్నాయి మీకు పైసలన్నీ ఏం చేస్తారు వీళ్ళంతా ఆయన రిటైర్డ్ అయ్యే తాళుమకి కలెక్టర్ పోయి ఎమ్మెల్సీ అవుతాడు ఇంకొక ఆయన రిటైర్డ్ అయ్యే తాలముక్కి చీఫ్ సెక్రటరీగా రిటైర్డ్ అయిన పోయి ప్రత్యేక సలహాదారుడు అవుతాడు